ఒక భర్త ఒక భార్య కడుతున్నప్పుడు ఏదో ఒక ఉండాలి సింబల్ ఆ సింబల్ గా వైఫ్ గా నేను ఉన్నాను కాబట్టి నాకు పెళ్ళైంది కాబట్టి ఇది సాంప్రదాయం కానీ మీరు తాళి అనేది క్రైస్తవులలో లేదు అని అంటే పని ఏది ఉన్నదో చెప్పండి ఆ విధంగా మా పిల్లల పెళ్ళిళ్ళు మా మనవరాల పెళ్ళిళ్ళు ఆ క్రైస్తవ పద్ధతిలో చేసుకుంటాం మంచి చాలా సంతోషం తాళ్ళు ఒక్కటే ఎందుకు తీసుకున్నారు బొట్టెందుకు తీసుకోలేదు జీలకంలో బెల్లం ఎందుకు తీసుకోలేదు తీసుకోవాలి కదా పాస్టర్ మ్యారేజ్ చేసేటప్పుడు హిందూ సాంప్రదాయం ప్రకారం అని మాట్లాడతారు కదా అదే అంటున్నాను ఇండియాలో సమస్య ఎక్కడ వస్తుంది అంటేనండి పాస్టర్ గారు ఏమన్నారు నాకు ఇచ్చిన అధికారం హిందూ మీరు ఎంతమంది మాట్లాడతారు నాతో భారతదేశంలో మీరు ఎంతమంది మాట్లాడతారు నాతో ఇదే డిబేట్ అనుకుంటున్నారా మీరు డిబేట్ కాదు ఇది మీరు ప్రశ్న అడిగారు నేను జవాబు చెప్పాలి మీకు వినే ఉంటే చెప్పండి నాట్ డిబేట్ డిబేట్ అయితే ఒక్క నిమిషం పట్టదు మిమ్మల్ని ఓడించడానికి నాకు అంత చదువుకున్నవాడిని నేను ఒక్క నిమిషం పట్టదు నాకు మీరు నాతో వాదించకండి వినండి ముందు పాస్టర్ గారికి లైసెన్స్ ఇచ్చింది తాలి కట్టమని కాదు పెళ్లి చేయమని గుర్తుపెట్టుకోండి మీకేం తెలుసు అని మాట్లాడుకుంటున్నారమ్మా మీరు దయచేసి అక్కడ ఒక ఇక్కడ ఒక ముక్క తీసుకోకండి అమ్మా పూర్తిగా చదవండి ఏదైనా చెప్పినప్పుడు అవునా అని ఒకసారి ఇంటికి వెళ్ళి చదువుకోండి లైబ్రరీలు ఉన్నాయి ఇంటర్నెట్ ఉంది పెద్దవాళ్ళు ఉన్నారు పండితులు ఉన్నారు వెళ్ళి చదవండి మీరు సంప్రదాయం తీసుకోవాలి అని అనుకున్నప్పుడు మీకు ఏ సంప్రదాయం లేదు అని మీరు అనుకున్నప్పుడు ఏ సంప్రదాయం అయినా తీసేసుకుంటారా చెప్పండి నాకు ఇది ప్రశ్న కాదా నాకు సంప్రదాయం లేదు క్రైస్తవుడిగా కాబట్టి నేను ఏ సంప్రదాయమైనా తీసేసుకుంటానా దానికి ప్రమాణం లేదా వాక్య విరుద్ధమైన ఏ సంప్రదాయాన్ని తీసుకోలేను వాక్యానుసారమైన వాక్యం ఖండించని సంప్రదాయాల్ని తీసుకుంటాను సంప్రదాయాలు మనుషులు సృష్టించుకున్నవే కదండి వాక్యం దేవుడిచ్చింది దేంతో దేన్ని కొలవాలి వాక్యంతో మనుషుల పద్ధతుల్ని కొలవాలి కేసురావు మార్క్స్ వార్త ఏడవ అధ్యాయంలో ఏం చెప్పాడు మనుషులు కల్పించిన పద్ధతుల్ని పితృపారంపర్యాచారమైన పద్ధతుల్ని మీరు దేవుని ఆజ్ఞ పైన తీసుకెళ్ళి పెట్టారు ఇది తప్పు అన్నాడు ఆయన ఈరోజు మీరు పెళ్ళిళ్ళలో చేస్తుంది అదే కదా మార్చుకుంటే మీరు ధన్యులండి మార్చుకుంటే మీరు ధన్యులు మీరు మార్చుకోపోతే నాకేమన్నా నష్టమా ఆయనతో వాదించుకోండి ఆయనతో వాదించగలరా దాని వెనకేమి మీకు వాస్తు వెనకేముందో తెలుసా తెలుసా మంచి రోజులు వెనకేముందో తెలుసా ఏమి తెలియకుండా పాటించేసి మళ్ళీ దాన్ని సమర్థన మళ్ళీ తప్పు చేయడం కాక తెలియక మళ్ళీ తప్పుని సమర్థించుకుండే తప్ప తప్పు కదా ఇది ఇది పరమ తప్పు ఇది మీరు వింటారా వినండి ఇప్పుడు ఆ థీమ్ ఎప్పుడు పెట్టుకున్నారు వాళ్ళు విగ్రహాల జోలికి పోయారు వాళ్ళు విగ్రహాల జోలికి పోయి గుండెని బిడు భూమిగా చేసుకున్నారు వెళ్ళి చదవండి మీరు వెనక ముందుకి వెళ్ళి చదవండి అన్యాయం చేయాలి మీకు అర్థమవుతుంది బయలుదేవతను పూజించారు వాళ్ళు డబ్బు బాగా వస్తుందని అస్తైశ్వర్యాలు వస్తాయని కోపం వచ్చింది దేవుడికి అమ్మా మనలంట్టుడు కాదమ్మా దేవుడు రోషము గలవాడు ఇంత విగ్రహార్పితమైంది ఉన్నా సహించలేడు అందుకని చెప్పాను ఆ రోజు పెళ్ళిలో నేను నిలబడి ఆ అబ్జెక్ట్ ఎవరు అనర్ నేను చెప్పడం వరకే నా పని తీసుకోవడం మీ పని నాకేం కర్మ నాకు తెలిసింది నేను నేర్చుకున్నది నేను పరిశోధన చేసి తెలుసుకున్న సత్యాలని మీకు చెప్పాను మీ కోపం వస్తే మీకే నష్టం నాకేం నష్టం లేదు నేను పాస్టర్ని చేతులు జోడించి చదిగేది ఏంటంటే మీరు చదవండి మీరు జ్ఞానవంతులు కండి మీ సంఘాల్లో ఖండించండి ఎందుకంటే మీ మీ గొర్రెలకు తెలియదు పాపం మీరు చెప్పాలి కదండి మీరు చెప్తే కదా పాస్టర్ గారే వచ్చి మంగళమేసిన కానీ పాడేస్తే వాళ్ళు ఏమనుకుంటారు సార్ నిజమే కాబోలు అనుకుంటారు కదా సరే క్రిస్టియన్ వాళ్ళు ఇప్పుడు చర్చిలో పెళ్ళి ఏ విధంగా చేస్తే బాగుంటుంది సార్ అది ఇంకోసారి మాట్లాడుకుందాం బ్రదర్ ఆ ఏ విధంగా చేస్తే బాగుంటుందో నేనేమంటున్నాను అంటే మీకు ఒక స్టేట్మెంట్ ఇచ్చాను ఇందాక మీరు ఏ విధంగానైనా చేసుకోండి కానీ విగ్రహార్పితమైనవి పక్కన పెట్టండి ఇంకా చాలు కదా మీకు అర్థం కాలేదా మీరు ఎన్ని రకాలుగా పెళ్ళిళ్ళు చేసుకోండి కొంతమంది కూర్చొని చేసేవాళ్ళు ఉన్నారు కొంతమంది నిలబడి చేసేవాళ్ళు ఉన్నారు కొంతమంది మహారాజా చేయిర్ చేసుకొని వాళ్ళు ఉన్నారు మీ ఇష్టం మీ ఇష్టమట్టనే చేసుకోండి కానీ వాక్య ప్రమాణాన్ని భంగం కలిగించేవి ఏది చెయ్యొద్దు ఇంకంతకంటే ఏం చెప్పను అదే పాజిటివ్ రెస్పాన్సిబుల్ ఈ పాట ఎవరు రాశారు సార్ ఈ పాట ఆంధ్రప్రదేశ్ కేతలను చూసి చెప్పండి సార్ ఈ పాట ఎవరు రాశారు ఈ పాటని పెళ్ళి సందర్భంలో రాశారా సార్ నేను అడుగుతున్నా మీరు ఏం చేస్తున్నారు నాకొద్దు ఆరిజిన్లోకి వెళ్ళాలా ఈ పాట రాసిన ఆయన పెళ్ళి సందర్భంలో రాశాడా యేసు క్రీస్తు వారి నరావతారాన్ని పొగట్టడానికి రాశాడు చదువుతాను వినండి పాటని పాటను చదువుతాను వినండి ఇక్కడ శృంగార అనే మాట కూడా ఉంది మీరు వేరేది అనుకుంటారు ఫస్ట్ నేట్ అనుకుంటారు పొరపాటున తెలుగు నేర్చుకోండి దయచేసి మంగళమే వేసిన కంటే ఏసు నామానికి శుభం కలుగునుగాక అని అర్థం మంగళసూత్రానికి సంబంధం లేదు మంగళమే వేసిన కంటే అర్థం ఏంటంటే ఏసు నామానికి శుభం కలుగునుగాక మనుజావతారుణకు శుభము కలుగునుగాక ఇది దీని అర్థం శృంగార ప్రభువునకు అంటే అందమైన సౌందర్యవంతుడైనటువంటి ప్రభువునకు క్షేమాధిపతికి మంగళమే శుభము కలుగును గాక ఇంగ్లీష్లో ప్లస్ ద లాడ్ ఓ మై సోల్ ఉందా మీకు కీర్తన ఉందా దాన్ని సంస్కృత సంస్కృతీకరిస్తే దాని అర్థం ఏంటి తెలుసా మంగళం మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి తెలుగులో సున్నాతో కానీ ముఖార్ మువర్ణంతో కానీ ఎండయ్యే తెలుగు పదాలని తత్సమాలు అంటారు అవి సంస్కృతం నుంచి అరువు తెచ్చుకున్న తెలుగు పదాలు అచ్చ తెలుగు పదాలు కాదవి మంగళం సంస్కృత పదం ప్లస్ ద లాడ్ ఓ మై సోల్ తెలుగులో కానీ ట్రాన్స్లేషన్ చేస్తే నా ప్రభువునకు మంగళం పలకవా నా ఆత్మ నా ప్రాణమా నా ప్రభువునకు మంగళం పాడవా అని అర్థం మంగళం అంటే శుభం పాడడం శుభం పలకడం శుభమని చెప్పడం అది ప్రతి మంగళం ఒకటి కాదు ప్రతి మంగళం ఒకటైతే మంగళవారం పెళ్ళిందుకు చేసుకోరా చెప్పండి ఇది క్రిస్మస్ టైంలో పాడాల్సిన పాట ఇది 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 నరావతారం గురించిన పాట సార్ ఇది క్రిస్మస్ టైంలో పాడే పాట క్రీస్తు నరావతారం పాటిది దీన్ని తీసుకెళ్ళి పెళ్లికి తగిలించారు పెళ్లికి తగిలిస్తే పర్వాలేదు మంగళసూత్రానికి తగిలించారు ఇది తప్పు అంటున్నాను నేను మీరు నాతో అగ్రి అవ్వచ్చు డిజగ్రి అవ్వచ్చు మీకు స్వేచ్ఛ ఉంది మీరు ఇక్కడ కూర్చున్న వంద మంది డిస్అగ్రీ అయినా నా మాట ఇదే అంతే నేను మారణం అది ఇప్పుడు అయ్యా మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం అంటే నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే ఒక్క మాట మీకు చెప్పి నేను ప్రసంగంలోకి వెళ్తాను ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి విశాలమైన మనస్సు ఓపెన్ మైండ్ లేకపోతేనండి మనం సత్యాన్ని గ్రహించలేం సార్ మనం కొన్ని వంద సంవత్సరాలుగా ఒక తప్పులో ఉండొచ్చు సతీ ఎంత కాలంలో ఉన్నామండి ఎంతకాలం తప్పు చేశారు సార్ సతీ గమనం వరకట్నం ఎంత కాలం తప్పు చేశారు సార్ కన్యాశుల్కం ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారు సార్ మార్చుకున్నారా సతీశగామనాన్ని నిషేధించారా నేనేమంటున్నానంటేనండి సత్యం అర్థం కావాలంటే నేను అరవై ఏళ్ళ నుంచి చేస్తున్నాను నేను డెబ్బై ఏళ్ళ నుంచి చేస్తున్నాను అది లెక్కలేదండి సత్యం ఏంటి సత్యము ఎంత సనాతనమైనటువంటి దురభిప్రాయాన్నైనా ఎంత సనాతనమైనటువంటి దురాచారాన్నైనా అది మార్చగలదు సత్యానికి మనం తలవగ్గాలి తప్ప సంప్రదాయానికి కాదు సంప్రదాయం సత్యానికి తలవగ్గినంతకాలం సంప్రదాయాన్ని గౌరవించాలి సంప్రదాయం సత్యానికి ఎదురుగా నిలబడ్డప్పుడు మనం సంప్రదాయాన్ని తీసి పక్కన పెట్టాలి సత్యాన్ని హత్తుకోవాలి ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకోండి మిమ్మల్ని ప్రేమించి చెప్తున్నాను మీకు నాకు ఎటువంటి వ్యక్తిగతమైనటువంటి పరిచయం లేదండి మీ మీద ప్రత్యేకమైన ప్రేమ కానీ ప్రత్యేకమైన ద్వేషం కానీ నాకు లేవు మీకు సత్యం చెప్పడానికి మాత్రమే వచ్చా నేను మీరు వినండి మీకు నచ్చకపోతే తీసుకోకండి కానీ నేను నా మాట మీరు తిరస్కరించే ముందు ఒకసారి రీసెర్చ్ చేయండి చేసి తెలుసుకోండి నేను కాదనట్లేదు కదా ఇప్పుడు వారు అన్నారు ఆ బిళ్ళను మార్చి వేశాం సంతోషం సంతోషం నో ప్రాబ్లం కానీ దాన్ని తీసుకెళ్ళి మనం ఖచ్చితంగా దీన్ని పాటించాల్సింది అనకండి వారు అలా చేసుకున్నారు ఇంకొకరు ఇంకోలాగా చేసుకుంటారు విగ్రహం లేకుండా చూసుకోండి అంతే విగ్రహార్పితమైన కూడా దునువాడండి విడనాడండి త్యజించండి విగ్రహార్పితం కాని వాటిని మాత్రమే తీసుకోండి మీకు గుర్తుందా అపోస్తల కార్యాలు పదిహేనవ అధ్యాయంలో యూదులు మా సంప్రదాయాలను పాటించట్లేదని అన్యుల నుంచి వచ్చినటువంటి క్రైస్తవుల్ని యూదుల నుంచి వచ్చిన క్రైస్తవులకి మధ్య గొడవ జరిగింది ఈ గొడవ జరిగినప్పుడు అపోస్తుల దగ్గరికి వచ్చారు అపోస్తులు తగువు తీర్చారు ఆ తగాద ఎలా తీర్చారు వాళ్ళు అయ్యా అన్యులైన మీ మీద మేమేమి రుద్దాం మీరు కొన్ని పనులు మట్టుకే చేయండి గొంతు పిసికి చంపిన దాన్ని మీరు తినద్దు ఎందుకంటే రక్తంలో ప్రాణం ఉంటుంది కనుక రక్తం బయటికి పోకుండా ఆ జంతువుని మీరు చంపిన జంతువుని తినకూడదు ఇది మనకు దేవుడు ఇచ్చాడు రెండవది మీరు విగ్రహ సంబంధమైన విషయాలను మీరు చెయ్యొద్దు ఇవి రెండు ప్రధానమైనవి ఈ రెండు కాకుండా మీరు ఏ సంప్రదాయాలైనా పాటించుకోండి అని లైసెన్స్ ఇచ్చారు వాళ్ళు ఈరోజు కూడా నేను అదే చెప్తున్నాను మీరు ఏ దేశంలో ఉన్నా ఏ సంప్రదాయమైనా పాటించండి కానీ విగ్రహార్పితమైనవి వాక్య విరుద్ధమైనవి మాత్రము పాటించకండి అదొక్కటే నేను చెప్తున్నాను